Hello everyone, weight loss drug is approved in India. బరువును తగ్గించే ఒక ఇంజెక్షన్ ఇండియాలో అప్రూవ్ అయింది. ఈ వీడియోలో ఆ ఇంజెక్షన్ ఏంటి, ఏ డిసీజెస్కి వాడతారు, వాటి వల్ల ఉపయోగాలు, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. On January 23rd, 2026 ఇండియాలో Drug Control General of India వాళ్ళు సెమాగ్లూటైడ్ అనే ఒక జనరిక్ ఫార్ములేషన్ని అప్రూవ్ చేశారు. ఈ డ్రగ్ని మార్కెట్లోకి తీసుకొచ్చేది సన్ ఫార్మా వాళ్ళు. Patented drugs, generic drugs అని 2 టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఉంటాయి. పేటెంటెడ్ డ్రగ్స్ అంటే ఫస్ట్ ఆ డ్రగ్ని కనుక్కున్న వాళ్ళు. ఈ డ్రగ్ని కనుక్కున్న వాళ్ళు నోవో నార్డిస్క్ అనే ఒక డానిష్ ఫార్మస్యూటికల్ కంపెనీ వాళ్ళు. కనుక్కున్న వాళ్ళకి పేటెంట్ రైట్స్ ఇస్తారు. ఒక 20 years వరకు ఆ డ్రగ్ని వాళ్లే సేల్ చేయాలి. ఆ పేటెంట్ని ఎక్స్పైర్ అవుతున్నప్పుడు జనరిక్ ఫార్ములేషన్స్కి అలౌ చేస్తారు. సో సన్ ఫార్మా వాళ్ళు ఆ జనరిక్ ఫార్ములేషన్కి అప్రూవల్ తీసుకున్నారు. ఈ డ్రగ్ యూజ్ ఏంటి అంటే, సెమాగ్లూటైడ్ అనేది ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాబెటీస్ని ట్రీట్ చేయడానికి మార్కెట్లోకి తీసుకొచ్చారు. అయితే డయాబెటీస్తో పాటు వాళ్ళు అబ్జర్వ్ చేసిన ఒక ఎఫెక్ట్ ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడం. సో ఇమ్మీడియట్గా రీసెర్చ్ చేసి డోస్ పెంచి దాన్నే వెయిట్ లాస్ డ్రగ్గా కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ డ్రగ్ని ఇప్పుడు ఇండియన్ మార్కెట్లో రిలీజ్ చేయబోతున్నారు. ఈ డ్రగ్ ఎలా యాక్ట్ చేస్తుందంటే బ్రీఫ్గా 3 ఆర్గన్స్ మీద పనిచేస్తుంది. ఒకటి ప్యాన్క్రియాస్, 2 బ్రెయిన్, 3 గట్. ప్యాన్క్రియాస్ మీద ఈ డ్రగ్ రిలీజ్ అయితే ఏం చేస్తుందంటే ఇన్సులిన్ సెక్రేషన్ పెంచి గ్లూకోగాన్ లెవెల్స్ని తగ్గిస్తుంది. ఇన్సులిన్ సెక్రేషన్ పెంచితే బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ తగ్గుతుంది. సో దీన్ని డయాబెటీస్ని ట్రీట్ చేయడానికి వాడచ్చు. సెకండ్ వన్, బ్రెయిన్లో ఒక పర్టికులర్ సెంటర్లో యాక్ట్ చేస్తుంది. బ్రెయిన్లో ఇది చేసే పని ఏంటి అంటే సెటైటీ సెంటర్ని యాక్టివేట్ చేస్తుంది. అంటే కొంచెం తినగానే కడుపు నిండిన ఫీలింగ్ రావడాన్ని సెటైటీ అంటారు అనమాట. ఆ సెటైటీ ఫంక్షన్ని యాక్టివేట్ చేస్తుంది. థర్డ్ వన్ గట్. మన ఇంటెస్టైన్ దగ్గర ఎలా యాక్ట్ చేస్తుంది అంటే it increases GI transit time. అంటే కొంచెం తిన్న ఫుడ్, ఆ ఫుడ్ ఎక్కువసేపు స్టమక్లో ఉండే ఫీలింగ్ వస్తుంది. Now first effect pancreas మీద యాక్ట్ చేయడం వల్ల ఇన్సులిన్ పెరిగి గ్లూకగాన్ తగ్గడం అనేది డయాబెటీస్ని ట్రీట్ చేయడానికి ఉపయోగపడుతుంది. బ్రెయిన్ గట్ మీద చూపించే యాక్షన్స్ వల్ల, అంటే సెటైటీ ఏ కొంచెం తిన్నా సంతృప్తిగా అనిపించడం, గట్లో ఎక్కువసేపు ఫుడ్ ఉన్న ఫీలింగ్ రావడం వల్ల ఫుడ్ తీసుకునే ఇంటేక్ తగ్గడం వల్ల వెయిట్ లాస్ జరుగుతుంది. సో రెండు యాక్షన్స్ ఉన్నాయి. మరి ఒకే ఫార్ములేషన్ వాడచ్చంటే కెమికల్గా డ్రగ్ ఒకటే, సెమాగ్లూటైడ్. డయాబెటీస్కి వాడాలి అంటే 1 mg per week సరిపోతుంది. ఇంజెక్షన్ ఒకసారి వారానికి తీసుకుంటే సరిపోతుంది, 1 mg per week. అదే వెయిట్ లాస్కి 2.5 mg per week వాడాల్సి వస్తుంది, ఇంజెక్షన్ పెర్ వీక్. Now ఈ డ్రగ్ ఎలా చేశారంటే GLP glucagon like peptide అని కొన్ని కెమికల్స్ మన గట్లో ఉంటాయి. ఆ కెమికల్స్ పని ఏంటంటే మనం ఫుడ్ తీసుకునేటప్పుడు కొంత తీసుకున్నాక ఫుడ్ సెటైటీని అంటే సంతృప్తిని ఇవ్వడానికి ఆ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. అయితే ప్రాబ్లం ఏంటంటే ఈ GLP-1 analogue అనేది కేవలం కొద్ది నిమిషాలు మాత్రమే పనిచేస్తుంది. సో నోవో నార్డిస్క్ అనే కంపెనీ ఈ GLP peptide తీసుకుని దాన్ని కెమికల్గా కొంచెం మాడిఫై చేసి డ్యూరేషన్ ఆఫ్ యాక్షన్, ఎంత కాలం యాక్ట్ చేస్తుంది అనే దాన్ని పెంచారు. సో ఈ డ్రగ్ని తీసుకుంటే 1 వీక్ వరకు ఒక డ్రగ్ సరిపోతుంది, ఇంజెక్షన్స్గా తీసుకుంటారు. సో ఇది ఈ డ్రగ్ గురించి డీటెయిల్స్.
నా దీనివల్ల తీసుకోవడం వల్ల మరి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంటే it causes nausea, emesis, diarrhoea and gastric discomfort. అంటే నాజియా, వామిటింగ్ సెన్సేషన్ రావడం, గ్యాస్ట్రిక్ డిస్కంఫర్ట్ రావడం, డయేరియా రావడం ఇలాంటివి జరుగుతాయి. సో ఇవి సైడ్ ఎఫెక్ట్స్. నా హిస్టరీ చూస్తే లాస్ట్ 10 ఇయర్స్గా వెస్ట్రన్ కంట్రీస్లో చాలామంది చాలా ఎక్కువగా వాడి వెయిట్ రిడక్షన్ అయ్యారు. ఎలా వెయిట్ రిడక్షన్ అవుతారు మళ్ళీ చెప్తాను. బ్రెయిన్లో కొన్ని సెంటర్స్ని యాక్టివేట్ చేయడం వల్ల కొంచెం ఫుడ్ తీసుకోగానే అంటే మనకి పొట్ట నిండిన సంతృప్తిని ఇస్తుంది. సో మళ్ళీ తినాలి అనిపించదు. ఇది ఒకటి. రెండు, గట్లో జిఐ ట్రాన్సిట్ టైం, ఫుడ్ ఎక్కువసేపు ఉండే టైం అవుతుంది, దానివల్ల మళ్ళీ తినాలి అని అనిపించదు. దానివల్ల న్యాచురల్గా వెయిట్ లాస్ జరుగుతుంది. అంటే ఫుడ్ ఇంటేక్ తగ్గితే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ జరుగుతుంది. Now look at this, Sun Pharma వాళ్ళు ఎప్పుడైతే అప్రూవల్ వచ్చిందో ఇమ్మీడియట్గా వాళ్ళు రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ఇది, మీ గూగుల్లో ఫ్రీగానే దొరుకుతుంది. అందులో ఏమి ఇచ్చారో చూడండి. ఇలా ఈ డ్రగ్కి అప్రూవల్ దొరికిందని ఇస్తూ ఏం చెప్పారు అంటే, this can be used in addition to, as an adjunct to food control and physical activity, diet control and physical activity అని ఇచ్చారు. అంటే అర్థం ఏంటి అంటే సెమాగ్లూటైడ్ అనే డ్రగ్ ఈ ఒక్కదాన్ని తీసుకొని వెయిట్ రిడక్షన్ అవ్వడం కాదు, డైట్ కంట్రోల్ చేసి ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఈ డ్రగ్ని వాడాలి as an adjunct to these two things అని వాళ్లే వాళ్ళ పత్రికా ప్రకటనలో ఇచ్చారు. Now understand this. See, problem ఏంటంటే ఇలాంటి మెడిసిన్స్ వాడడం వల్ల మీరు ఆర్టిఫిషియల్గా బ్రెయిన్లో సెటైటీ సెంటరు గట్ని చేంజ్ చేయడం వల్ల ఫుడ్ ఇంటేక్ తగ్గుతుంది. ఎప్పుడైతే మీరు మెడిసిన్ తీసుకోవడం మానేస్తారో మళ్ళీ న్యాచురల్గా ఫుడ్ ఇంటేక్ పెరిగిపోతే మళ్ళీ ఒబీస్ అయిపోతారు. అంటే ఈ డ్రగ్ వల్ల వచ్చే కంట్రోల్ అయ్యే ఒబేసిటీ కేవలం తాత్కాలికం, అంటే ఆ డ్రగ్ తీసుకున్నంత వరకే ఉంటుంది. డ్రగ్ని మీరు ఆపితే ఆటోమేటిక్గా మళ్ళీ ఒబీస్ అయిపోతారు. సన్ఫార్మా వాళ్ళు ఇచ్చిన లెటర్లోనే క్లియర్గా మెన్షన్ చేశారు, రెండు యూజెస్ ఉన్నాయి, డయాబెటిక్ కంట్రోల్ చేస్తుంది, వెయిట్ని తగ్గిస్తుంది. కానీ రెండూ కూడా ఈ drug as an adjunct to dietary control and physical activity అని ఇచ్చారు. Let us understanding. See, drugs అన్నీ కాకుండా నార్మల్గా వెయిట్ లాస్ అవ్వచ్చు అంటే అవ్వచ్చు, సివియర్గా చేయాల్సింది ఏం లేదు. సింపుల్గా ఆలోచిద్దాం. సి, ఎవ్రీడే మన ఎవ్రీడే ఫంక్షన్స్కి బాడీకి కావాల్సిన ఎనర్జీస్నే క్యాలరీగా చెప్తాం. సో నార్మల్గా ఆన్ అన్ యావరేజ్ మెన్కి ఒక 2000 kilo calories of energy per day కావాలి, ఉమెన్కి ఒక 1600 or 1500 kilo calories of energy కావాలి. Now 2000 kilo calories కావాలి. What happens if I take 3000 kilo calories of food? 3000 ఎక్కువ తీసుకున్నాను అనుకోండి, ఆ ఎక్స్ట్రా 1000 ఎడిపోజ్ are ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. సో వెయిట్ లాస్ అవ్వాలంటే మేజర్గా చేయాల్సింది ఏంటి? క్యాలరీ డెఫిషిట్, ఫుడ్ క్యాలరీస్ని తగ్గించాలి, తగ్గించి ఫిజికల్ యాక్టివిటీ పెంచాలి. ఫిజికల్ యాక్టివిటీ పెంచితే ఏమవుతుంది? బాడీకి కావాల్సిన క్యాలరీస్ పెరుగుతాయి. అప్పుడు న్యాచురల్గా ఏమవుతుంది? ఫుడ్ వల్ల వచ్చే క్యాలరీస్ తగ్గి ఫిజికల్ యాక్టివిటీ పెంచడం వల్ల బాడీకి ఎక్స్ట్రా క్యాలరీస్ కావాలి. ఎక్కడి నుంచి తీసుకుంటుంది? మనకు ఆల్రెడీ బాడీలో అక్యుములేట్ అయిన ఫ్యాట్ నుంచి ఆ క్యాలరీస్ తీసుకుంటుంది. అప్పుడు న్యాచురల్గా ఫ్యాట్ are adipose తగ్గుతుంది. This is the best plan. Calorie intake తగ్గించి ఫిజికల్ యాక్టివిటీ పెంచితే న్యాచురల్గానే వెయిట్ రెడ్యూస్ అవ్వచ్చు.
సో ఈ వీడియో చేసింది సెమాగ్లూటైడ్ని ప్రమోట్ చేయడానికో లేదా డిమోట్ చేయడానికో కాదు, ఫ్యాక్ట్స్ మీకు చెప్పడానికి చేశాను నేను. I hope this is useful. Thank you for watching this video.